అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన చాలా మంది దివ్యాంగులు మధ్యలో మోసపోతున్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎనభై ఐదు పర్సంటేజీ ఉన్న వాళ్ళకి పది పదిహేను వేలు పదివేలు అని పెన్షన్ ఎన్టీఆర్ భరోసా కింద అనౌన్స్మెంట్ చేశారు. ఈ మధ్యలో దివ్యాంగుల్ని మధ్యలో దళారులు మేము పదిహేను వేలు మీకు ఇప్పిస్తాము అని చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యి వీళ్ళు ఇంటికాడే ఉంటున్నారు కదా, మీరు ఇంత అమౌంట్ అని వసూలు చేస్తున్నారు. అదంతా కాదండి. ఎనభై ఐదు పర్సంటేజ్ ఉండి బెడ్ రీడింగు అండ్ వీల్ చైర్కి పరిమితమైన ఉన్న వాళ్ళకే ఈ పదిహేను వేల పెన్షను. ప్రాసెస్ ఏంటంటే మీ ఏరియాలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ఫిల్ చేసి మీ ఏరియా పిహెచ్సి సెంటర్కి వెళ్ళి వాళ్ళు ఈ పెన్షన్కి అర్హులు అని సంతకం పెట్టించుకుని మళ్ళీ ఆ ఫాము అప్లికేషన్ మొత్తం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్ టీమ్ డాక్టర్స్ ఉంటారు దివ్యాంగులకి. మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్ చేసి సంతకం పెట్టినాక, టీమ్ డాక్టర్ సంతకం పెట్టినాకే మళ్ళీ డిఎంఎన్హెచ్లోకి వెళ్తుందండి. ఇంత ప్రాసెస్ అనేది ఉంటుంది. మధ్యలో దళారులు అనేది నమ్మబాకండి. నెక్స్ట్ పది పదివేలు పెన్షను అది ఓన్లీ కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి, డయాలసిస్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్ అర్హులు. నడుస్తున్న ఎనభై ఐదు పర్సెంటేజ్ ఉన్న ఈ పెన్షన్కి అర్హులు కాదండి. మళ్ళీ గుర్తుంచుకోండి, మధ్యలో దళారులు నమ్మబాకండి. డైరెక్ట్గా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. నెక్స్ట్ దివ్యాంగులకి ప్రతి ఒక్కళ్ళకి యూడిఐడి కార్డు అనేది కంపల్సరీ ఇక నుంచి అవసరం అండి. ఈ కార్డు మన నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్దెనిమిదిని ప్రవేశపెట్టారు. ఇక నుంచి గవర్నమెంట్లో ఏ స్కీమ్స్ పొందాలన్నా యూఐడి యూడిఐడి కార్డు కంపల్సరీ అవసరము. ఎవరైనా కావాలంటే గాంధీనగర్లో మన జాతీయ కార్యాలయం ఉమ్మడి దివ్యాంగుల ఆఫీస్ ఉంది, అక్కడికి రండి. నెట్ సెంటర్ మీకు మార్నింగ్ పదింటి కాడి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆన్లైన్ చేస్తారు. దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ సదరం certificate, passport size photo, Aadhaar card ఈ కంపల్సరీ కావాలండి. ఇక యూడిఐడి కార్డు అనేది ఆధార్ కార్డు ఎలాగో ప్రతి ఒక్క దివ్యాంగులకి అనేది యూఐడిఐడి కార్డు కంపల్సరీ కావాలి.